హాయ్.
మీరేమో తెలుగుదేశం డ్రెస్ చేసుకున్నారు, మిమ్మల్ని ప్రశ్న అడగచ్చో లేదో, పవన్ కళ్యాణ్ గారు నలభై దశాబ్దాల తెలుగుదేశం పార్టీని మనం నిలబెట్టాం అని ఒక మాట అన్నారు. దాని విషయంలో కొంచెం కాంట్రవర్సీ కూడా జరిగింది. అయితే తెలుగుదేశం వాళ్ళు ఎవరు పెద్దగా విమర్శించకపోయినా మీకు ఆయన నిలబెట్టారు అనిపిస్తుందా లేదా?
అన్నాళ్ళు బట్టి తెలుగుదేశం పార్టీ ఏమైందో ఏమో తెలియదు కానీ ఈసారి మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఒక లెక్కగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారే నిలబెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తెలుగుదేశం పార్టీనే కానీ టీడీపీలో అడుగులే కానీ ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారి వలనే టీడీపీ పార్టీ నిలబడింది. ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ పార్టీ నిలబడటానికి కూడా కారణం పవన్ కళ్యాణ్ గారే.
ఆ, ఈ మూడు పార్టీలు కలవడానికి ఆయన చేసిన కృషే గెలుపుకు కారణమైందంటారా? ఈ మూడు పార్టీలు కలవడానికి ఆయన చేసిన కృషి వల్లే గెలిచిందంటారా?
పక్కా, ఇదైతే మాత్రం పక్కా.
ఉమ్,
మరి ఇంత ఇప్పుడు ఈయనే కనుక వెళ్ళి ఆ రోజున జైల్లో నుంచి వచ్చి జైలు నుంచి విడిపించకపోయి ఉన్నట్టయితే ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ ఉండేదా, నిలబడేదా?
ఉమ్, ఉమ్,
ఈయన కనుక పార్టీకి సపోర్ట్ ఇవ్వకుండా ఉన్నట్లయితే ఇప్పుడు అక్కడ మామూలుగా మన టీడీపీ పార్టీలో ఉన్నటువంటి టీడీపీ నాయకుల ఫ్యామిలీలన్నింటిని వాళ్ళ ఆడవాళ్ళని అందరినీ కలిపి బయటికి రోడ్డు మీదకి లాగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏమైనా కొట్టుకోండి, ఏమైనా చేసుకోండి మీరు మీరు మీ పార్టీ పరంగా, అంతేగాని ఒక నాయకులైనటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీలో అధికారంలో లేరు, పార్టీ అధికారంలో లేకపోయినా కానీ అతని ఫ్యామిలీని బయటికి లాగారు. వాళ్ళకన్నిటికీను ఒకటే సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
అన్ని అన్నిటి నోర్లు మూపించి కూర్చోబెట్టారు పవన్ కళ్యాణ్ గారు.
సో అంటే కొంతమంది మరి విమర్శిస్తున్నారు కదా, తెలుగుదేశాన్ని మీరు నిలబెట్టడం ఏంటి, ఆ, అది చిన్న పార్టీ ఏంటి అని చెప్పేసి చాలా మంది అన్నారు కదా దాన్ని.
ఆయన నిలబెట్టడం ఏంటి అంటే అంతకు ముందులో అది కష్టపడి వచ్చిన పార్టీ, కష్టపడి వచ్చినటువంటి ప్రభుత్వం కాదని నేను అనట్లేదు.
ఉమ్,
కానీ ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రం ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ వచ్చేటువంటి ఎలక్షన్ల వరకు కూడా పవన్ కళ్యాణ్ గారే నిలబెట్టారు. ఇదైతే
ఉమ్. సో అయితే అది విమర్శ అంత విమర్శించాల్సిన అవసరం లేదంటారు.
ఏమీ లేదు. ఎక్కడెక్కడ తిరిగి చూసుకున్నా, ఎటు ఎటు ఎన్ని తింపులు ఎన్ని మంపు మలుపులు తిరిగినా, ఎన్ని అడుగులు ఎడిపోయినా కానీ ఈసారి మాత్రం టీడీపీ ఒకటి, బీజేపీ ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబడడానికి కారణం ఎవరమ్మా అంటే పవన్ కళ్యాణ్ గారే.
ఉమ్,
ఏదో ఒకసారి ఓడిపోయారు కదా అని ప్రతిసారి ఓడిపోరు.
ఉమ్,
ఎవరైనా రాజకీయం నేర్చుకోవాలన్నా, రాజకీయం వైపు అడుగులు వేయాలన్నా, రాజకీయం చవి చూడాలన్నా కానీ వీటికి పవన్ కళ్యాణ్ గారిని చూసి రాజకీయం నేర్చుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఆ సభలో ఇంకొక నెగిటివ్ ఏం జరిగిందంటే, పిఠాపురం వర్మని పట్టించుకోలేదు, కర్మ అని చెప్పేసి అన్నారని ఆయన అన్నారని నాగబాబు గారి మీద కూడా కొంచెం నెగిటివ్ వస్తుంది. పిఠాపురం వర్మ గారిని మర్చిపోయారంటారా, కావాలని పక్కన పెట్టేశారంటారా? మీకేమనిపించింది ఆ సభను చూసినప్పుడు?
అంటే పక్కనేమి పెట్టరు, కాకపోతే నేను ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే కానీ అవి వినలేదు.
ఉమ్,
నాకు ఆ వ్యాఖ్యల గురించి నేను తెలియదు, నాకు తెలియదు, నేను వినలేదు, నాకు తెలియదు.
హ్మ్.
నాగేంద్రబాబు గారికి ఇంతవరకు ఏ రాజకీయ పదవి లేదు, ఏ రాజకీయంలోకి రాలేదు.
హ్మ్. హ్మ్.
రాని అటువంటి అతను ఏదో ఒక చిన్న ఎమ్మెల్సీ పదవి ఇచ్చేటప్పటికి ఇంతటి పుకార్లు, ఇంతటి దౌర్జన్యాలు ఇటువంటి ఇటువంటి చేయటం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి తప్పిపోయినంత మాత్రాన వచ్చిన నష్టం ఏమి లేదు, రాబోయే నష్టం కూడా ఏం లేదు. ఎమ్మెల్సీ మీద చైర్మన్ ఉంది, అది చేసుకోవచ్చు.
హ్మ్.
ఎమ్మెల్యే ఎమ్మెల్సీల మీద చైర్మన్ మీద ఇంకో పెద్ద పదవి ఉంది ఎంపీగా. రేపు టీడీపీ పార్టీలో రేపు రాబోయే ఇరవై ఏడులో కానీ ఇరవై ఆరులో కానీ టీడీపీలో మంచి ఎంఏ ఎంపీ పదవి ఎంపీ పదవే ఇవ్వచ్చు.
హ్మ్.
ఇవన్నీ పక్కన పెట్టేసి వర్మ కర్మ అనే మాటలు ఇవన్నీ ఏంటంటే చేతగాని వాళ్ళు వాగేటటువంటి మాటల్ని వర్మ గారు పట్టించుకోకూడదు, జన సైనికులు పట్టించుకోకూడదు, టీడీపీ సైనికులు పట్టించుకోకూడదు, బీజేపీ వాళ్ళు పట్టించుకోకూడదు. ఎవరు పట్టించుకోకుండా
అంటే ఎమ్మెల్సీ ఇవ్వకపోవడంతో అసంతృప్తితో ఆయన వైసీపీలో జాయిన్ అయిపోతాడన్న పుకార్లు కూడా నడుస్తున్నాయి.
వైసీపీ భూస్థాపితం అయిపోయింది.
సో, జాయిన్ అవుతారు.
ఇంకెక్కడ వైసీపీ వైసీపీని తీసి పక్కన పడండి.
హ్మ్. మరిక్కడ
ఇంకా జాయిన్ అయితే గీనైతే ఏమన్నా బీజేపీలోకి వెళ్ళొచ్చు. వెళ్తే వర్మ గారే బీజేపీకి వెళ్ళొచ్చు.
హ్మ్. ఆ వర్మ గారు.
బీజేపీకి వెళ్ళను నేను
అంటే బీజేపీకి వెళ్తారంటే కూటమిలో ఒక కలిసి ఉన్నాయి కదా! బీజేపీలోకి ఎలా వెళ్తారు తెలుగుదేశం నుంచి?
అలా కాదుగా, ఇక ఆ పార్టీలోనే ఉంటారు ఆయన.
హ్మ్.
వర్మ గారు అని అతను టీడీపీలోనే ఉంటారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఇప్పుడు నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర నిలిపారని పవన్ కళ్యాణ్ గారి మీద ఎట్లా వచ్చినాయో, చంద్రబాబు నాయుడు గారు ఏమో నిజంగానే రాజకీయాలు తెలియని వ్యక్తి కాదు, నిన్న మొన్న వచ్చిన ఇంట్లో ఫ్యాన్ కాదు, ఏ బయట తిరిగే సైకిలే, సైకిల్ ఎంతవరకు తిరిగితే ఎంతవరకు కొట్టుకొచ్చుకుంటుందో తెలుసు.
హ్మ్.
అటువంటి సైకిల్కి సపోర్ట్ చేసిన అటువంటి ఎంపీలే కానీ ఎమ్మెల్యేలే కానీ వార్డు కౌన్సిలర్ ఆఖరికి స్ట్రీట్ లీడర్తో సహా చెబుతున్నా, ఎప్పటికైనా సరే భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు బ్రతికున్నంతకాలం ఎవరికో ఒకరికి ఎక్కడో ఒక దగ్గర దారి చూపిస్తారు. ఆయన బ్రతికున్నంతకాలం. ఆయన ఆయన లేని మరుక్షణాన, ఆయన లేడని ప్రజలకు తెలిసిన మరుక్షణాన ఆ పార్టీ అధినేత ఎవరైతే ఉంటారో ఆ అధినేత దారి చూపిస్తారు. అంతేగాని అంత మా ఇప్పుడు రామారావు గారు నడిపించారు టీడీపీ పార్టీని, ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఇంకా ఎవరైనా మేధస్సు అలా మేధస్సులైనటువంటి మేధావులు తీసుకుంటారు. అలా పార్టీలు నడిపిస్తారు. కానీ అంత మాత్రాన మాకు ఎమ్మెల్సీ పోయిందని అంత ఫీల్ అవ్వాల్సిన పని అసలు వర్మ గారికి లేదు. వర్మ గారు ఎంత సైలెంట్గా ఉంటే రేపటి రోజున ఆయనకు అంత వైలెన్స్ అయినటువంటి పదవి వస్తుంది. అప్పుడు చూస్తారనమాట అందరూ, రే వర్మ ఇంత ఇదే అని. అంతేగాని వర్మ గారు ఫీల్ అవ్వాల్సిన పని లేదు.
ఓకే అండి. Thank you.